Hello viewers, good evening. Welcome to our B C N channel. నేను మీ సోనియారావు. సౌత్ ఇండియన్ సూపర్ స్టార్ రజినీకాంత్ నటించిన జైలర్ చిత్రం గత ఏడాది ఆగస్టు పదిన రిలీజ్ అయ్యి బ్లాక్ బస్టర్ అయింది. నెల్సన్ దిలీప్ కుమార్ డైరెక్ట్ చేసిన ఈ సినిమాకి మొదట్లో అంత బజ్ ఏర్పడలేదు. ఎందుకంటే జైలర్కి ముందు నెల్సన్ డైరెక్ట్ చేసిన బీస్ట్ చిత్రం ఫ్లాప్ అయింది. ఆ సినిమా విషయంలో విజయ్ ఫ్యాన్స్ కూడా హర్ట్ అయ్యారు. దీంతో నెల్సన్తో సినిమా వద్దు అంటూ రజనీకాంత్ ఫ్యాన్స్ గోల చేశారు. అయినా రజనీ నెల్సన్కి ఛాన్స్ ఇవ్వడం జరిగింది. అందుకే మోట ఈ సినిమాకి అంతగా బజ్ ఏర్పడలేదు. అయితే ఎప్పుడైతే కావాలయ్యా సాంగ్ రిలీజ్ అయిందో అప్పటి నుండి జైలర్ పై అంచనాలు పెరిగాయి. ఆ సాంగ్ దేశవ్యాప్తంగా బాగా ట్రెండ్ అయింది. అది కూడా చాలా షార్ట్ టైంలో. అటు తర్వాత రిలీజ్ అయిన ట్రైలర్కి మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇలా జైలర్కి హైప్ పెరగడంతో కావాలయ్యా పాట కాంట్రిబ్యూషన్ చాలా ఉంది. తమన్నా ఈ పాటలో నర్తించింది. అయితే ఈ పాట గురించి తాజాగా ఆమె చేసిన కామెంట్స్ అందరికీ షాక్ ఇచ్చాయని చెప్పాలి. తమన్నా మాట్లాడుతూ కావాలయ్యా పాటకు నేను పూర్తిగా ఎఫర్ట్ పెట్టలేదు. ఆ పాటలో ఇంకా బాగా చేసుండొచ్చు. ఆ ఫీలింగ్ నాకు ఇప్పటికీ ఉంది. ఆ పాట విషయంలో నేను డిసప్పాయింట్ అయ్యాను. అయితే హిందీలో చేసిన స్త్రీ టూలో నేను చేసిన ఆజ్ కీ రాత్ పాటకు మంచి రెస్పాన్స్ వచ్చింది. ఆ పాట అయితే నాకు సంతృప్తినిచ్చిందంటూ చెప్పుకొచ్చింది.
పెట్టేసేయండి.
Please subscribe B C N channel.
Please subscribe B C N channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N channel.